ఇక పోతే ఇగో పుష్ప మేడం, ఒక అత్తగానా, ఒక అక్కగానా, ఒక అమ్మగానా నీకు ఏది కావాలో చెప్పు అంటది, నేను చేస్తా అంటే. చూసిండ్రా, ఆ ఆ పాత్రలో లీనమైపోయి నేను చేస్తా అనే ఒక కసి ఉంది చూసినారా? నాకు కావాల్సింది అదే. ఇక పోతే ఇగో ఒక రౌడీ పిల్లం, ఒక బంగారు మా అమ్మాయి. రేపు
చెప్పులు వేసుకొచ్చుకో, ఇక్కడ కంకర్లు ఉన్నాయి కుచ్చుతాయి. చెప్పులు వేసుకొచ్చుకోరా, చెప్పులు వేసుకొచ్చుకో.
ఓకే చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నది బర్త్డే ఫంక్షన్కు అటెండ్ అయినాం. అంతా నాతోటి కలిసి పనిచేసిన నా ఆప్తమిత్రులు ప్లస్ ఆర్టిస్టులు, ఎంతో అభిమానించే ఆర్టిస్టులు. కాసిపేట స్వామి అంటే ఓన్లీ ఒక ప్రేమ ఒక్కటే ఉంటుంది, ఇంకేముండదు.
కొత్త చెప్పులు వేసుకొచ్చుకో.
ఆ ప్రేమతోటి వీళ్ళందరూ నాతోటి ప్రయాణం చేస్తారు. మేమందరం ఇప్పుడు వచ్చేసి ఒక్క బర్త్డే ఫంక్షన్కి వచ్చినాం. నా సినిమాలో నటించిన హీరోయిని రోజా, the great artist, వాళ్ళ బేబీ, వాళ్ళ బేబీ పుట్టినరోజు ఫంక్షన్కు మేమందరం అటెండ్ అయినాం. ఒక్కసారి మేము మేము అందరిని దగ్గరగా చూపెడతా చూడండి. అన్న, ఇంకొక అన్న, మేడము, ఇంకొక మేడము, ఇంకొక మేడము, ఇంకొక మేడము, మళ్ళీ అన్న. సో అందరం కలిసి ఈ బర్త్డే ఫంక్షను సెలబ్రేట్ చేయడానికి అందరం వచ్చినాం. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel Mandamarri. Right, ఇప్పుడు నేను అటు పోతా. ఇప్పుడు ఎవరు వస్తారు? వెంకటేష్ అన్న రా ఇట్రా. అందరికి నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. వీళ్ళందరూ మేడం మంచి మంచిగా ఏం కాదు, కొంచెం కొంచెం అడ్జస్ట్ కాదు, కొంచెం అడ్జస్ట్ కాదు.
ఎత్తున్నది.
వీళ్ళందరూ కూడా నాతోటి సినిమాలలో నటించే కళాకారులు. ఒక అద్భుత సృష్టి. అంటే ఏ విధంగా అంటే కళారంగంలో కళారంగంలో ఏ ఒకరికంటే ఒకరు ఒకరికంటే ఒకరు తన టాలెంట్ని చూపెట్టే వ్యక్తులే వీళ్ళందరూ కూడా. నువ్వెంత అంటే నువ్వెంత, నీకంటే నేను ఎక్కువ చేస్తా, ఆ ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నా. వాళ్ళే వీళ్ళు. చూడండి, ఒక వెంకటేష్ వెంకన్న తీసుకుంటావా, ఒక అమాయక పాత్రను తీసుకుంటావా, లేకపోతే ఒక రౌడీని తీసుకుంటావా, అయినా ఆ విధంగా చూపెడతావు. ఇకపోతే గంగా భవాని మేడం ఒకసారి చూడవా, ఈ మేడం తీసుకుంటావా, ఏ విధంగా ఎట్లా చేయాలి, ఏ పాత్రను ఎట్లా చేయాలి, చాలా అద్భుతంగా అవుతుంది. ఇకపోతే ఇగో పుష్ప మేడం ఒక అత్తగానా, ఒక అక్కగానా, ఒక అమ్మగానా నీకు ఏది కావాలో చెప్పు అంటది, నేను చేస్తా అంటే. చూసిండ్రా, ఆ ఆ పాత్రలో లీనమైపోయి నేను చేస్తా అనే ఒక కసి ఉంది చూసినారా, నాకు కావాల్సింది అదే. ఇక పోతే ఒక రౌడీ పిల్లం, ఒక బంగారు మా అమ్మాయి. రేపు చెప్తా, రేపు వచ్చేసి ఇంకో మూవీ కావచ్చు. ఏ క్యారెక్టర్ అంటే ఎంత అద్భుతంగా అవుతుందో. పేరు వచ్చేసి అనుష. ఎన్ని మేడం నువ్వు నాకు చెప్పేసి వాళ్ళ చెప్పు, గట్టి చెప్పాలి.
నమస్కారం. యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము యూట్యూబ్ ఛానల్ కాసిపేట స్వామి మా సారు. నేను రెండు యాక్టింగ్ చేశాను షార్ట్ ఫిలింలో. మళ్ళీ నేను మీ ఛానల్లోకి వస్తున్నాను త్వరలో. మీకు నాకు నా అభిమానులు అయితే మీరు త్వరలో మీకు కావాలనుకుంటే నాకు మా సార్కి ఫోన్ చేయండి, నేను మీ ముందు ఉంటాను.
ఓకే, సంతోషం.
ధన్యవాదాలు.
ఇకపోతే మేడం గారు రోజా, రోజా మేడం అద్భుతంగా నటిస్తుంది, మంచి ఆర్టిస్టు. వాళ్ళ బేబీ ఇగో ఈమె పుట్టినరోజు సందర్భంగా మేము అందరం వచ్చినాం. మేడం ఏమైనా చెప్పాలనుకుంటే యూట్యూబ్ ప్రేక్షకులకు బేబీ గురించి కానీ విశేష గురించి కానీ చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో మా మా పాపది బర్త్డే జరిగింది. దీనికి అంతటికి కారణం స్వామి గారే. ఎందుకనంటే నేను ఒక చిన్న మాట చెప్పాను, మా పాపది ఈరోజు బర్త్డే ఉందండి అని చెప్పాను. అయితే ఆయన ఏం చేసిండంటే మన అందరికీ పిలిచి ఏదో ఎంతలో నీకు ఎంత స్తోమత ఉంటే అంత అంత చేసుకోండి అని చెప్పిండు. కానీ దీని దీనికి బర్త్డే సెలబ్రేషన్కి మొత్తం నా ఫ్రెండ్స్ అంతా, మా మా అక్కలు, మా ఫ్రెండ్, మా హీరో, మా తమ్ముడు అందరు వచ్చి మస్తు ఎంజాయ్మెంట్ చేసినాం. కానీ వాళ్ళు కూడా నాకు నేను నీకు మేమందరం నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చి నా ఒక్క పిలుపు వల్లనే వచ్చి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు.
ఫుల్ డ్యాన్స్ చేసినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసినాం, ఎంజాయ్ చేసినాం.
నా మనసును చాలా ఇది చేశారు. కానీ వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay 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 okay.
Thanks అక్క, thanks అక్క, Thanks Venkatesh. కానీ ముందుగా ఇది చేసింది మాత్రం దయచేసి చెప్తున్నాను వెంకటేషే. తర్వాత వీళ్ళు కూడా చేశారు, కానీ మీ మా స్వామి గారు చెప్పడం వల్ల ఫస్ట్ స్టెప్ వేసింది మాత్రం వెంకటేషే. తర్వాత దీనికంతటికి కారణం మాత్రం స్వామి గారే. చాలా thanks అండి. మీరు చేయబట్టే ఈ రోజు అంత ఇంత హ్యాపీగా ఉన్నాను.
ఇక డ్యాన్స్లో మాత్రం నేనే.
మా పాప కోసం మీరు అందరు వచ్చినందుకు చాలా చాలా thanks. మా తమ్ముడు ఇక మా తమ్ముడు పాప వస్తాడో రాడనుకొని చాలా బాధపడ్డా, కానీ తమ్ముడు కూడా వచ్చిండు, చాలా అర్థం చేసుకోండి.
అత్తడు రాడు అనే విషయం తమ్ముని దగ్గర లేదు. ఎందుకంటే ఆయన ఎవరు? రాము బెస్ట్ యాక్టర్.
చాలా బాగా జరిగిందండి మా ఇంట్లో కూడా సెలబ్రేషన్. మీరు కూడా చూడండి, మమ్మలను అన్ని విషయాలలో అర్థం చేసుకోండి. మాకు కూడా లైక్లు కొట్టండి, షేర్లు చేయండి. ఇంకా మేము ముందుకు సాగేటందుకు ఇది చేయండి.
మమ్మల్ని కూడా ముందుకు సాగడానికి మీరు ప్రయత్నించండి.
మేము కోరుకునేది ఇది ఒక్కటే మీ దగ్గర నుంచి.
దయచేసి మీరు ఏ ఛానల్కు మమ్మల్ని ఎంకరేజ్ చేసినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కొంచెం హెల్ప్ చేయండి సార్.
సో ఇంకొక నెంబర్ వన్ వ్యక్తి కోసం రాము గురించి మాట్లాడాలి. మామూలు వ్యక్తి కాదు అతను, కనబడడు కానీ టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ వెలికి తీసే దమ్ము నీ దగ్గర ఉంటే నువ్వు పిలిపించుకో అతన్ని. నువ్వు ఒక డైరెక్టర్ అయితే నీలో టాలెంట్ ఉంటే
మమ్మల్ని పిలిపించుకోండి సార్, మేము వస్తాం.
సో రాము మాట్లాడతాడు
అదే
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
గట్టిగా
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మా రోజక్క, మా తోటి ఆర్టిస్టు మా తోటి ఆర్టిస్టు మా రోజక్క వాళ్ళ పాపకి బర్త్డే.
గట్టిగా అయిపోయి
అందరం వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఓకే, thank you. ముందుగా చెప్పాల్సిందంటే సామాన్యకి thank you అన్న. Okay, thank you.
నేను అన్నిట్లో చాలా కష్టపడుతున్నాను.
ఏదో
దయచేసి నా గురించి కూడా కొంచెం ఆలోచించండి. ఈ స్వామి తరఫున నేను రెండు మూవీస్ చేశాను. యూట్యూబ్లో ఉన్నాను నేను, ప్లస్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాను. నేను చాలా ప్రయత్నిస్తున్నాను. దయచేసి నా కోసం మీరు ప్రయత్నించి నన్ను ఎంకరేజ్ చేసి మీ ఛానల్లో తీసుకోండి. నా టాలెంట్ అనేది మీరు కూడా నిరూపించండి ప్లీజ్.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
మీ
అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, ఇది కూడా మనదే. రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు. ఉంటా మళ్ళా.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
గంట కొట్టు.